సత్యదేవుడు నిత్యదేవుడైన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు అనుగ్రహించు ప్రతి దినము ఆయన అనుగ్రహించు దినం మనకు కదా. దేవుణ్ణి ఆరాధించడం అనేది మానొద్దు. ఆరాధించండి, ప్రార్థించండి, తప్పక వీక్షించండి. దేవుడు మనకు తోడై ఉంటాడు. ఈ దినమంతా మనల్ని కాపులా ఉంచి కాపాడుతూ ఉంటాడు. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాం. ఓ రెండవ పేతురు పంతొమ్మిదవ వచనం అంటున్నాడు, ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మీకు అనుగ్రహిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. అదేంటంటే మనకున్నది అదేంటి, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయము ఆలు మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగునిచ్చు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎప్పుడైతే చీకటి గల చోటుల వాక్యము మనకు వెలుగునిస్తుందంట. అయితే ఆ వాక్యము ధ్యానించి ప్రార్థించి వెంబడించిన ఎడల మనకు మేలు జరుగుతుంది. అదే మన దీవెన ఆశీర్వాదములు కుమ్మరించబడతాయి. ఎప్పుడైతే మనం దేవుని వెంబడిస్తామో, దేవునితో సహవాసము కలిగి ఉంటామో, ఆ మహాకృప, మహాశక్తి, అభిషేకము మన మీద ఉంటుంది. ఈరోజు చూడండి, మీరు శ్రమలో ఉన్నారేమో, ఇబ్బందులు పడుతూ ఉంటే ఉండొచ్చు, కానీ దేవుడు సెలవిస్తున్నాడు, దేవుని మహాకృప మిమ్మల్ని తోడైని నడిపించడానికి సిద్ధంగా ఉంది. చూడండి, మళ్ళీ ఒకసారి మీకు చెప్తా ఉన్నాను, మీరు దేవుని ఆనుకోండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయండి. చీకట్లో ఉన్నామని వాక్యము ధ్యానిస్తే అది వెలుగు మనకి ప్రకాశిస్తుంది, వెలుగు అయి ఉన్నది. వెలుగు ఉన్న చోటనంత ఆశీర్వాదం ఉంటుంది. నీరున్న చోట ఫలం ఎలా ఉంటుంది, అలాగే వాక్యం ఉన్న చోట ఇవన్నీ ఉంటాయి. వాక్యం ఎంతకన్నా ప్రవచన వాక్యము, గొప్ప వాక్యము పెందల కాడే లెగాలంటున్నాడు. పెందల కాడే లెగాలి, పెందల కాడే లెగిసి చీకటితోనే మీరు వాక్యాన్ని జ్ఞానం ధ్యానం చెయ్యండి. ధ్యానం చేస్తే అప్పుడు మీకు వెలుగులోకి అది మిమ్మల్ని నడిపించి మీకు మేలు చేస్తుందని దేవుడు సెలవిస్తున్నట్టుగా మనం చూస్తాం. ఒకడు తన ఊహను బట్టి చెప్పవలి చెప్పవలనన్న లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏ లేఖనను హృదయంలో చెప్తూ ఉంటారు కదా, ప్రవచనాలు చెప్తూ ఉంటారు, హృదయంలో అది పుట్టినది కాదు, సొంతంగా ఆలోచన, సొంత మాటలు చెప్తూ ఉంటారు. నమ్మొద్దు సొంత మాటలు, సొంత హృదయములో పుట్టినది ప్రవచనము, వాక్యము. వాక్యము ద్వారాగానే మాట పలికితే అది జరుగు తీరుతుంది. దో గొప్ప కార్యములు చేయవాడు కదా. ఎలయనగా ప్రప ప్రవచనము ఎప్పుడును మనస్సుని ఇచ్చను బట్టి కలుగ లేదు కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికినదే. దేవుని మూలంగా పలక పరిశుద్ధాత్మతో ఆ వ్యక్తి నింపబడినప్పుడు మాత్రమే ఆ ప్రవచనము పనిచేస్తుంది. ఆ ప్రవచనం మన జీవితంలో జరుగుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మన యొక్క వాగ్దానాల నిమిత్తము ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఎంతో మనల్ని ప్రేమించి ఆదరించి నడిపించినటువంటి దేవుడు. మరి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం వాగ్దానము. కాబట్టి చీకట్లో అది వెలుగునిచ్చి మనకి వెలుగునిచ్చి మనల్ని నడిపించి కాపాడే వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం కదా. ప్రార్థన. మహాపరిశుద్ధుడా యేసయ్యా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు చీకట్లో ఉన్న వారిని వెలుగులోకి నడిపించేటు గొప్ప ధన్యత కలిగి గొప్ప కృప ఆదరణ శక్తి అభిషేకం ఒక్కరి మీద కుమ్మరించి మీ కార్యము జరిగించండి. ప్రతి కాడి విరగొట్టి సహాయం చేయండి. కుటుంబంలో ప్రతి శోధన యేసునామములో విరగొట్టబడును గాక. ప్రతి కాడి విరగొట్టబడు. అంధకారంలో చీకటి కట్లను కూడా తెగిపోను గాక. ఇప్పుడే తండ్రి ప్రతి అప్పుల కాడి విరగొట్టబడును. పని వ్యాపార ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతూ వచ్చును గాక అని ప్రార్థన చేస్తాం తండ్రి. ప్రతి కాడి విరగను. ఈరోజు వివాహ వేడుకలు పుట్టినరోజు జరుపుకుంటున్న వారు సంవత్సర దయా కిరీటం అనుగ్రహించి మహిమ పొందుకోమని పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి కుమ్మరించి మహిమ పొందుకో యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. దేవునికి మహిమ కలుగును గాక.